హలో!
హలో, చెప్పండి.
రోజా గారు. అదే kavitha bail పైన సుప్రీంకోర్టు ఏం చెప్పింది మేడం? మీరు స్పందిస్తే బాగుంటది. ఎగ్జాక్ట్‌లీ సుప్రీంకోర్టు మాట్లాడిన విషయాల పైన.
సుప్రీం కోర్టు ఏమంటుందంటే అండి, ఇప్పుడు ఫోన్ వచ్చేసి మైపాల్ గారు మీరు ఎన్ని ఫోన్ మారుస్తారండి?
నేను ఒకటే ఉంటది నాకు. ఎప్పుడన్నా ఏదన్నా ఇది పగిలిపోతేనో, లేదంటే పోతేనో ఇంకోటి తీసుకుంటాను.
కానీ మన కవితక్క ఎంతైనా సీఎం కూతురు కదా, మన తెలంగాణ జాగృతి మహారాణి మన అక్క, దేనికి భయపడదు కదా, దేనికి భయపడదు మా మహారాణి మా కవితక్క.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
మా కవితకి పాదాభివందనము.
హ్మ్.
అయితే మా కవితక్క ఏంటంటే వారానికి ఒక ఫోన్ మారుస్తుందండి.
మీరెందుకు ఇప్పుడు ఈ సందర్భం లేకుండా ఇదెందుకు మాట్లాడుతున్నారు మేడం?
అయితే సందర్భం లేకుండా ఇది మాట్లాడడం కాదు. ఇప్పుడు సుప్రీంకోర్టు అయినా ప్లస్ తర్వాత ఈడీ అయినా తర్వాత సిబిఐ అయినా ప్లస్ ఎవరైనా కానీ సిబిఐ కూడా సహకరించలేదు అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా మీకు?
హ్మ్.
సిబిఐకి సహకరించలేదు,
హ్మ్.
ప్లస్ దేనికి సహకరించలేదు, ఫోన్లు వచ్చేసి మొత్తము మార్చి కొత్త ఫోన్లు ఇచ్చింది మాకు, కొత్త కొత్తవి వారానికి ఒకసారి మారుస్తారా, ఇది ఎక్కడ పరిస్థితి అని సుప్రీంకోర్టు ప్లస్ ఈ ఈడీ కానీ ప్లస్ సిఐడి కానీ ప్లస్ సిబిఐ కానీ ఇదంతా పరిశాన్ అవుతుంది అనమాట. ఇది ఎక్కడ పరిశాన్ రా నాయన నీ అమ్మ, ఏంది కథ అంతా, వారానికి ఒక ఫోన్ మార్చుడేంది
అంటే ఎన్ని ఫోన్లు ఇచ్చిందట మొత్తం?
అండి?
ఎన్ని ఫోన్లు ఇచ్చిందట? ఒకటా రెండా?
ఈడీకి 21వ తారీఖు 3వ నెల 2023లో తన ఫోన్లని ఇచ్చిందనమాట ఈడీకి.
ఎన్ని అంటే ఒకటా రెండా?
ఇక నేను ఎన్నని చెప్పలేనండి, లెక్క నేను చెప్పను. కానీ వచ్చేసి ఏంటంటే మొత్తం దానిలో డేటా మొత్తం తీసేసి కొత్త ఫోన్లు ఇచ్చిందంట మన అక్క.
హ్మ్. ఓహో! ఫార్మాట్ చేసేసిందా?
ఫార్వర్డ్ చేయలేదు, కొత్త ఫోన్లు ఇచ్చింది మన అక్క. అట్లెట్లు ఇస్తుందండి, మీరు భలే ఉన్నారు.
కొత్త ఫోన్లు అంటే మీరు యూజ్ చేసిన ఫోన్లు కాకుండా కొత్త ఫోన్లు కొనిచ్చిందా?
కొత్త ఫోన్లు మార్చేసి ఇచ్చేసింది అనమాట అక్క.
<laughs>
అయితే ఇప్పుడు వాళ్ళు అదే అంటున్నారు, ఏంది అసలు ఈ కథ ఎక్కడిది, ఇది ఎక్కడ పరిశాను, వారానికి ఒక ఫోన్ మారుస్తారు ఎవరన్నా?
ఆ!
సరే వారానికి ఒక్కటి మారుస్తుందంటే ఒక లెక్క, వారానికి 4 మార్చుడు ఏంది అక్క అయ్యా అని చెప్పేసి వీళ్ళు కోర్టులంతా కూడా సుప్రీం కోర్టులు అయినా ప్లస్ ఈ సిబిఐ అయినా ఈడీ అయినా పరిశాన్ పరిశాన్ అవుతున్నారు. ప్లస్ తర్వాత వచ్చేసి అక్క సిబిఐకి సహకరించలేదు, ప్లస్ పరిశాన్ ఇప్పుడు ఏంది సహకరించలేదు, ఏం లేదు, ఇది ఎక్కడ పరిశాను
ఆ! హ్మ్. అంటే ఇదంతా సుప్రీం కోర్ట్ చెప్పినట్టు న్యూస్ వస్తుందా?
అండి?
సుప్రీం కోర్ట్ జడ్జిలు చెప్పినట్టు న్యూస్ వస్తుందా అంటున్నాను ఇప్పుడు.
అవునండి అవును, చూస్తలేరా మీరు?
నేను ఇంకా చూడలేదు. అంటే జస్ట్ బెయిల్ వచ్చింది అనేది ఒక్కటి బ్రేకింగ్ న్యూస్ లో ఒక.
అయ్యో మా దగ్గర మొత్తం డేటా ఉంది. 15/3న అక్క జైలుకి వెళ్తే అరెస్ట్ చేస్తే ఆమెని, సారీ ఆ 15/3/2024లో అరెస్ట్ చేస్తే 16/3 అక్క ఇంటికి హైదరాబాద్కి వెళ్ళి సోదాలు చేసింది ఈడీ.
హ్మ్. అవును. అవునవును.
ఆ తర్వాత వచ్చేసి ఏంటి 14/9/23న కవితక్కకు మళ్ళీ ఈడీ నోటీసులు పంపించింది. అప్పుడు అక్క వచ్చేసి ఏం చేసింది, 15/3 తారీఖున ఫస్ట్ అసలు ఎప్పుడు ఇచ్చింది, 8వ తారీఖు 3వ నెల 23లో ఇచ్చింది, సమన్ జారీ చేసింది ఈడీ.
హ్మ్. హ్మ్. అవును.
అయితే అక్క ఏం చేసింది, 11/3 ఢిల్లీకి హాజరైంది ఆ కవితక్క. ప్లస్ తర్వాత మళ్ళీ 15/3 ఈడీ సామాన్లపై సుప్రీంకోర్టుకి ఆశ్రయించింది మళ్ళీ కవితక్క. అయితే 21/3 మళ్ళీ తన ఫోన్లని ఈడీ స్వాధీనం చేసుకుంది అనమాట. మరి 14/9/23 కవితక్కకి ఈడీ మళ్ళీ నోటీసులు ఇచ్చింది. ఎందుకంటే మధ్యలో వచ్చేసి అక్క ఏం చేసింది, మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కాబట్టి 14/9న ఇంకా కవితక్కకి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఆ తర్వాత వచ్చేసి దాని ఫోన్లు స్వాధీనం చేసుకుంది. ఇక 17 3వ తారీఖు తను అరెస్ట్ చేసింది తన సొంత గృహంలో హైదరాబాద్ లో. 16వ తారీఖు ఈడీ వచ్చేసి ఇంకా 15 అరెస్ట్ చేసినప్పుడు 15/3 అరెస్ట్ చేసింది కదా, 16న వచ్చేసి ఇంకా ఈడీ సోదాలు చేసింది తన ఇంట్లో. ఇది జరిగింది. అయితే మా కేసీఆర్ సార్ ఏమంటాడంటే, మా అయ్యా కడిగిన ముత్యంలాగా వచ్చింది, ప్లస్ తర్వాత బీజేపీ వాళ్ళు ఇట్లా చేసిండ్రు అంటే ఇప్పుడు మీరు ఈడీని కించపరుస్తున్నట్ట,
ఓకే. <laughs>
ప్లస్ తర్వాత సిబిఐని కించపరుస్తున్నట్ట, లేకపోతే సిబిఐని కించపరుస్తున్నట్ట మీరు, లేదంటే ఇప్పుడు మన ఈడీని కించపరుస్తున్నట్ట? అంటే చట్టం లేదు అని మీరే చెప్తున్నారు కదా, చట్టం ఉన్నాళ్ళ చుట్టం అని చెప్తున్నారా, లేకపోతే చట్టం ఎవరికైనా చుట్టం కాదని చెప్తున్నారా?
ఓకే. బయటకెళ్ళిండా కేసీఆర్? బయటకెళ్ళిండా?
సమాజానికి అది కాదు, సమాజానికి ఏం చెప్తున్నారు అంటే సిబిఐ కూడా రాంగ్, ప్లస్ ఈడీ కూడా రాంగ్, చట్టం ఎవరికి చుట్టం కాదని చెప్తున్నారా, చట్టం డబ్బులున్న వాళ్ళకి చుట్టం అని చెప్తున్నారా? ఇది క్లారిటీ తెలియాలి అందరికి సమాజానికి.
ఇప్పుడు కేసీఆర్ రేపు సమావేశం అంటే భారీ బహిరంగ సభ పెట్టి చెప్తే అయిపోతా అంటారు.
అవును కదా. మరి ఇప్పుడు మేమంతా ఏమనుకుంటామంటే చట్టము ఎవరికి చుట్టం కాదు అని అపోహలు ఉన్నారు కొంతమంది. కొంతమంది ఎట్లున్నారంటే లేదు చట్టం వచ్చేసి డబ్బులు ఉన్నాడు చుట్టము అనుకుంటారు. ఇప్పుడు మన కేటీఆర్ సార్ ఏమంటాడు, లేదు లేదు ఇది వచ్చేసి మోదీ ప్రభుత్వం చేసింది, ఈ బీజేపీ ప్రభుత్వం చేసింది అంటున్నారు. అన్నప్పుడు మరి నాలాంటి సామాన్యులకు వచ్చిన డౌట్ ఏంటంటే సిబిఐ రాంగా, ప్లస్ తర్వాత వచ్చేసి ఈడీ రాంగా, అంటే చట్టము రాంగా? అంటే ఇప్పుడు మనం ఏదైనా అన్యాయం అక్రమాలు జరిగినప్పుడు, ఆత్మహత్యలు జరిగినప్పుడు, అత్యాచారాలు జరిగినప్పుడు, వాళ్ళపైన ఇంకా మనకు అనుమానాలు ఉన్నప్పుడు మనం అంటాము ఏది దీన్ని సిబిఐకి ఇవ్వాలి, దీన్ని ఈడీకి ఇవ్వాలి అని చెప్పేసి అంటాము, దీన్ని క్రైమ్కి ఇవ్వాలి అని అంటాం కదా.
అవును. అవును.
మరి ఇప్పుడు దీన్ని దేనికి ఇవ్వాలి అంటే ఇప్పుడు ఇదంతా రాంగ్ అనా
మంచి క్వశ్చన్స్ వేస్తారు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఈ ప్రశ్న, సుప్రీంకోర్టు అయితే బలమైన, ఇప్పుడు సెల్ ఫోన్లు ఎందుకన్నా ఎందుకు మార్చినామని అడిగారు అన్నట్టు సుప్రీంకోర్టు.
అడుగుతారు కదా. ఇప్పుడు అందుకే మిమ్మల్ని నేను క్వశ్చన్ అడిగినాను, ఎందుకంటే టక్కిన అట్లా అడగడం బాగుండదు కాబట్టి. ఇప్పుడు ఎవరిమైనా ఎంత ఉన్నవాళ్ళైనా సరే పోనీ మనం ఇది ఒక మాట తీసుకుందామండి. ఇప్పుడు అంత ఎందుకు వాళ్ళ కుటుంబంలోనే తీసుకుందాం. రామన్న ఉన్నాడు, రామన్న మా పద్మశాలి బిడ్డగా మేము సిరిసిల్లలో గెలిపించుకున్నాం ఆయనని, గెలిపించుకున్నాం, ఎంత అది పెట్టి గెలిపించుకున్నాం, ప్రాణం పెట్టి గెలిపించుకున్నాం. అయితే ఇప్పుడు రామన్నని తీసుకుంటే రామన్న ఎన్ని ఫోన్లు మార్చిండు నెలకి? వాళ్ళ కుటుంబ సభ్యుడే కదా, వాళ్ళ ఇంట్లో వ్యక్తే కదా.
అవును. అప్పుడు ఈమె ఈడీకి కార్‌లోకెళ్ళి ఇట్లా కవర్‌లో ఒక 5, 6 ఫోన్‌లేసి ఇచ్చింది కదా!
మరి
5, 10 ఫోన్‌లు.
కేసీఆర్ సారు మరి ఎన్ని ఫోన్లు మార్చిండు? వాళ్ళ ఇంట్లో వ్యక్తే కదా.
అవును. అవును.
హరీష్ అన్న ఎన్ని ఫోన్లు మార్చిండ్రు?
వామ్మో! మీరు ఎన్ని అదే.
వాళ్ళ ఇంట్లో వ్యక్తే కదా.
అదే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులే కదండి.
అవునవును.
మరి బయట వాళ్ళు మనం సామాన్యులం, మనం తిండికి లేని వాళ్ళం, మనం ఫోన్లను మార్చాము, మన డొక్కు ఫోన్లైనా మనం పెట్టుకుంటాం.
హ్మ్.
మరి వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎన్నిసార్లు ఫోన్లు మార్చిండ్రు?
హ్మ్. ఇప్పుడు ఇంకో క్వెషన్ ఏందంటే ఇప్పుడు మళ్ళొచ్చి మళ్ళా 10 ఫోన్‌లు కొంటదా? ఒకటే ఫోన్ వాడతదా? ఇది మరి కోర్ట్ అడిగిందా మీరు మళ్ళీ ఫోన్‌లు మారుస్తారా? ఒకటే వాడతారా అని?
మళ్ళీ ఈడీ ఒకవేళ ఫోన్లు ఇవ్వాల్సి వస్తే మళ్ళీ మారుస్తుంది మన అక్క. మీరు భలే ఉన్నారు ఏందండి, బాగున్నారు మీరు.
అంటే మార్పు రాదంటారా? ఇప్పటికైనా 165 రోజులు మరి చిప్పకూడు తిన్నది కదా ఆమె. ఇప్పుడు మార్పొస్తదా రాదా?
నేను అనేది మార్పు వస్తుంది రాదు అని అంటే అండి, ఇప్పుడు డబ్బున్న వాళ్ళకి ఒక న్యాయం, డబ్బు లేని వాళ్ళకి ఒక న్యాయము. అక్కడ జైల్లో ఉన్నా కానీ జైల్లో రాజమర్యాదలు జరుగుతున్నాయి అని చెప్పేసి అని అంచనా అందరికి తెలిసిన విషయంలే.
ఎంత?
వాళ్ళకి జైల్లో ఉన్న జైలు ఇల్లు తేడా ఉంటుందా అసలు వాళ్ళకి?
ఆ! ఓకే.
పెద్దలు, మహారాజులు, మహారాణిలు, సామాన్యులకు ఒక న్యాయం, వాళ్ళకు ఒక న్యాయం.
ఓకే. హ్మ్. హుహుహు. ఇంకొకటి ఇప్పుడు ఈమె కాబోయే ముఖ్యమంత్రి అంటున్నారు. చేస్తారా మరి మీరు మహిళలంతా ఓటేస్తే ఆమె ముఖ్యమంత్రి అయిపోతదిగా?
మేము ఆడబిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు, చైత్ర మీద అన్యాయం జరిగి చంపేసినప్పుడు కవితక్క బయటకు వస్తే ముఖ్యమంత్రిని చేస్తుండే.
హ్మ్.
9 నెలల పిల్ల చిన్నారి వరంగల్లో చనిపోయినప్పుడు చంపేసినప్పుడు కవితక్క వస్తే వాళ్ళ ఎవరైతే ఆడబిడ్డలు ప్రశ్నించిండ్రో వాళ్ళందరూ మమ్మల్ని అరెస్ట్ చేపించిండ్రు. అప్పుడు వస్తే మేము సీఎం, మేము ఆ కవితని సీఎం చేస్తుండే.
హ్మ్. హ్మ్.
ఆడబిడ్డల మీద అన్యాయాలు జరిగి, అత్యాచారాలు జరిగి, ఆత్మహత్యలు చిత్రీకరించినప్పుడు, ఆడబిడ్డల్ని రోడ్ల మీద అత్యాచారం చేసి, అన్యాయాలు చేసి, ఆత్మహత్యలు చిత్రీకరించి హత్య చేసినప్పుడు కవితకు వస్తే సీఎం కాదు పిఎం చేస్తుండే.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆడబిడ్డల పైన రక్షణ తీసుకొచ్చి, ఆడబిడ్డలకు నేనున్నాను భరోసానిచ్చి, వాళ్ళని బహిరంగంగా ఉరిదిచ్చి కొత్త చట్టాలను తీసుకొస్తే సీఎం కవితక్కే. నేను చేస్తా పోయి వాళ్ళందరూ కాళ్ళు పట్టుకొని.
రైట్. రైట్. ఇప్పటికైనా మహిళల రక్షణ కోసం ఈ
నేను అంటే మీ ఛానల్ సాక్షి చెప్తున్నా, 1,00,000 మంది పాదాలు మొక్కి, మహిళల పాదాలు మొక్కి, కవితక్క మాకు ఆడబిడ్డలకి రక్షణ ఇస్తా, మీరు బహిరంగంగా గాంధీజీ చెప్పినట్టు అర్ధరాత్రి 12 గంటలకు నడవండి, నడిచినా నేనున్నాను, మీకు స్వాతంత్రం తీసుకొచ్చిన ఆడబిడ్డల కంటే 1,00,000 మంది ఆడబిడ్డల పాదాలు మొక్కి నేను సీఎం చేస్తా కవితక్కని. నేను పూచి ఇస్తున్నా.
Right madam. Thank you. Thank you madam. Thank you.